హై సిస్టర్స్, ఈరోజు మనం జైపూర్ సిల్క్ మెటీరియల్లో చూడబోతున్నామండి. దీనికి ఎంత క్రేజ్ ఉందో మీ అందరికీ తెలుసు. పెట్టి ఇప్పటి వరకు రెండు రకాల డిజైన్స్ అయితే పెట్టాం. రెండు రకాల డిజైన్స్ కూడా టోటల్గా సేల్ అయిపోయాయి, ఒక్క చీర కూడా మిగలలేదు. థర్డ్ టైం కూడా మళ్ళీ సేమ్ డి సెకండ్ టైం తెచ్చినటువంటి డిజైన్ ఏదైతే ఉందో ఆ డిజైన్లో మళ్ళీ తెప్పించాము. కానీ అది తెప్పించి కూడా ఫిఫ్టీన్ డేస్ అయింది. కానీ వీడియో పెట్టడానికి మాకు కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉండేసరికి ఆల్రెడీ పెట్టిన కలెక్షన్సే కదా అని దీన్ని పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది. అయినా కూడా దీంట్లో చాలా వరకు మా వాళ్ళు సేల్ చేసేసారనమాట. ఇంకా మిగిలిన శారీస్ ఏవైతే ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ శారీస్ తెప్పించాము, ఇంకొక హండ్రెడ్ శారీస్ అయితే ఉండొచ్చు అని అనుకుంటున్నా. చాలా వరకు సేల్ చేసేసారు. ఇప్పుడైతే నేను వీడియో చేసి పెడుతున్నాను, మీకు ఏమైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. క్వాంటిటీ కూడా ఎంత ఉంది అనేది మీరు చూడొచ్చు. ఇదంతా కూడా సేమ్ అండి, ఇటువైపు కూడా ఉంది. ఇవన్నీ కూడా నేను మీకు ప్రతి చీర కట్టుకుని చూపించకపోవచ్చు, కానీ మ్యాట్ మీద అన్నీ ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను. ఇవి ఐరన్ చేసుకోవాలి. ఇవి మనకి బయట రేట్స్ ఎలా ఉన్నాయంటే నీట్గా ఐరన్ చేపించేసి, అంటే మనకి ఐరన్కి మహా అయితే ఒక ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అనుకుందాము. ఐరన్ చేపించేసి ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ రూపీస్ వరకు సేల్ చేస్తున్నారు. ఐరన్ లేకుండా ఆ నలభై రూపాయలు మనమే పెట్టుకుంటే ఇది మనకి చాలా తక్కువ రేటుకి వచ్చేస్తుంది. ఎంతమా ఇది కాస్ట్?
Sixteen ninety nine.
పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వచ్చేస్తుందండి. అంటే మీరు ఎంత అమౌంట్ సేవ్ చేసుకుంటున్నారు అనేది ఆలోచించుకోండి. ఫస్ట్ అయితే నేను నంబర్ ఒకటి, ఫస్ట్ టైం నేను శారీ కట్టుకున్నప్పుడు అంటే ఈ డిజ ఈ వెరైటీలో క్రీమ్ కలర్ శారీ నేను ఒకటి తీసుకున్నా, బిస్కెట్ కలర్ లాగా వస్తుంది, దా అది కట్టుకున్నా. సెకండ్ టైం వచ్చేసరికి రెడ్ కలర్ శారీ కట్టాను. ఇప్పుడు ఇది third time pink colour sari కట్టుకుని చూపిస్తున్నా. అన్ని శారీస్ కేక ఉంటాయండి. కాకపోతే ఏంటంటే వీటిలో ఇంకా మంచి కలర్స్ కూడా ఉన్నాయి. నేను ఎందుకు కట్టలేదు అంటే దానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంటేనే శారీ బాగుంటుంది. ఇది మనకి తెలుసు కదా పురాతన బ్లౌజ్, ఆ బ్లౌజ్ ఈ శారీకి కరెక్ట్గా మ్యాచ్ అయిందని చెప్పి నేను ఈ పింక్ శారీ కట్టుకుని చూపిస్తున్నాను అంతే. ఓకే, ఈ శారీ కావాలి అంటే కనుక వన్ నెంబర్తో మీరు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక ఇంకా ఫాస్ట్గా చూడడానికి ఛాన్స్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా అండి ఐరన్ చేయించుకోవాలి. ఇది మొత్తం కూడా డైయింగ్ అండి, బనారసీ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది. క్లాత్ అంతా మనకి ఇలా డై చేస్తారు కదా, ఇలా ఉంటుంది, మీకు అర్థం కాదు. ఇలా నాది క్రీమ్ కలర్ శారీకి నేను ఐరన్ చేయించుకుని కట్టుకుని మీకు ఫస్ట్ వీడియో చేశాను. మీకు ఇట్లా బనారసీ డిజైన్, మీకు ఇట్లా బుటీస్ వస్తాయి బ్లౌజ్ అంతా కూడా, లైక్ బనారసీ పట్టు అని చెప్పొచ్చు. ఓకే, వెనక ఇది బ్యాక్ సైడ్. ప్రతి చీరకి కూడా మనకి చక్కగా ఇలాగే వస్తుంది అనమాట. దీన్ని చూస్తే మనకి ఉన్నది కూడా పోతుంది, ఆశ అన్నీ చచ్చిపోతాయి. కాకపోతే శారీ నేను కట్టుకున్నాను కదా ఫస్ట్ ఐరన్ చేయించుకుని, చాలా బాగుంటుందండి. అందుకనే యాభై రూపాయలు మనం పెట్టుబడి పెడితే దాని మీద మనకు ఒక పదిహేను వందల రూపాయలు వచ్చేస్తుంది అనమాట. కానీ నేను ఆ కాన్సెప్ట్లో బిజినెస్ చేయట్లేదు కాబట్టి ఆ యాభై రూపాయలు ఏదో మీరే పెట్టుకుని ఆ పదిహేను వందల రూపాయలు ఏదో మీరే సేవ్ చేసేసుకోండి. మిగిలిన శారీస్ అన్నీ కూడా మ్యాట్ మీద మీకు చూపించేస్తా.
శారీ నెంబర్ వచ్చేసి టూ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. కలర్స్ అన్నీ కూడా కేక ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఐరన్ చేస్తేనే వీటి లుక్ అనేది బయటపడుతుంది. మీరు ఒకసారి మన ప్రీవియస్ వీడియోస్లో జైపూర్ సిల్క్ అని చెప్పేసి టైటిల్లో ఉన్నటువంటి శారీస్ చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇవి బయట వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా సేల్ చేస్తున్నారు. కొంతమంది ఇంకా three thousand nine hundred and ninety nine rupees అలా సేల్ చేస్తున్నారు. చాలా బాగుంటాయండి. టోటల్గా embroidery work and zari border వస్తుంది అనమాట. వీవింగ్ జరీ బోర్డర్ వస్తుంది. ఇవి డ్రై వాష్ అయితే చేయించుకోవాలి కంపల్సరీ. డార్క్ కలర్స్ కంపల్సరీ చేయించుకోండి. లైట్ కలర్స్కి అంత ఏమీ అవసరం లేదు. డార్క్ కలర్స్ అయితే కంపల్సరీ చేయించుకోవాలి. ప్లస్ మనకి పోస్టల్ సర్వీస్ అయితే ప్రజెంట్ మేము తీసుకోవట్లేదు, ఓన్లీ డిటీడీసీ మాత్రమే తీసుకుంటున్నాము. నేను వేసుకున్న Jewellery కూడా అండి చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో రెండు సైజెస్ వచ్చాయి కదా, సపరేట్ సపరేట్గా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మొత్తం ఒకటే సెట్ లాగా చేసుకోవాలి అని ఏం రూల్ లేదు. మీరు సపరేట్ సపరేట్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అవి కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది చూడండి, లైట్ వంగ పువ్వు రంగులో వచ్చింది శారీ మొత్తం. ఇదే డిజైన్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చింది అనమాట. నంబర్ వచ్చేసి టూ నెంబర్. ఒక్కసారి నేను మీకు మొత్తం ఎలా వస్తుంది ఏంటి అనేది చూపిస్తాను. పైన వచ్చేసరికి చిన్న బోర్డర్ ఇచ్చారండి, స్మాల్ బోర్డర్ వచ్చింది పైన ఇలా. ఓకే, కింద వచ్చేసరికి ఒక three to four inches border అయితే వచ్చింది కింద. ఇది మనకి పళ్ళు. పళ్ళులో మీకు ఇలా ఉంటుంది, నీట్గా జరీ వీవింగ్ లైన్స్ వస్తాయి. ఐరన్ చేస్తే కనుక మీకు టోటల్గా నీట్గా ఇలా వస్తుంది అనమాట, మంచిగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా బ్లౌజ్ ఆల్రెడీ చెప్పాను కదండి, డైయింగ్ కదా, మీకు ఇలాగే ఉంటుంది ఫోల్డింగ్స్తో. చక్కగా ఐరన్ చేయించుకుంటే కనుక ఆ బుటీస్ అనేది మీకు హైలైట్ అవుతూ కనిపిస్తాయి. కొంచెం దగ్గరగా చూపించగలవా ఇలా? ఓకే, యాభై రూపాయలు ఓన్లీ. మీరు ఫిఫ్టీ రూపీస్ పెట్టుబడి పెట్టుకుంటే మీరు ఒక పదిహేను వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు వంగ పువ్వు రంగులో వచ్చింది. ఇది మొత్తం sari type of look. Sari number two. నంబర్తో సహా కంపల్సరీ స్క్రీన్ షాట్ అయితే పెట్టండి, మర్చిపోవద్దు. శారీ నెంబర్ త్రీ, ఇది మనకి ఆనియన్ పింక్ పింక్ కలర్లో dark and chocolate brown colour కూడా మిక్స్ ఉంటుందండి. ఇన్ కేస్ మేము పెట్టే స్నాప్స్లో మీకు కొంచెం కలర్ ఏమన్నా వేరియేషన్ రావచ్చు, కాబట్టి మీరు వీడియో చూస్తేనే మీకు కరెక్ట్ కలర్ ఏదైతే ఉందో అది క్లారిటీ ఉంటుంది. కానీ స్నాప్స్ ఎప్పుడు చూసి కూడా తీసుకోవద్దు. మేము మీకు జస్ట్ కలర్ కాంబినేషన్ చూపించడం కోసం మాత్రమే మేము స్నాప్స్ పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. వీడియోలో ఉన్నంత ఉన్న కలర్ ఏదైతే ఉందో అది రియల్ కలర్ ఉంటుంది. ఏమన్నా చేంజ్ ఉన్నా నేను చెప్పేస్తా. ఇది onion pink and chocolate brown mixed colour లాగా వచ్చింది. కలర్ మాత్రం చాలా బాగుంటుంది, స్టైలిష్ కలర్ అన్నమాట. చెప్పాను కదా అండి, ఐరన్ చేస్తే మీకు లుక్ మొత్తం టోటల్గా చేంజ్ అయితే అయిపోతుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. ఈ ఇంత తక్కువ కాస్ట్లో అని మాత్రం మీరు ఎవరికి అయితే చెప్పొద్దు. ఇది మీరు ఈజీగా three five four thousand rupees అని చెప్పుకోవచ్చు. ఓకే, మనకి మార్జిన్ అంత ఎక్కువ వేసుకోం కాబట్టి మనకి తక్కువ రేట్లో వచ్చేస్తుంది మీకు. ఎక్కువ మేము కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వేసేస్తే టూ థౌజండ్ చేంజ్ పైన మనం కూడా సేల్ చేయొచ్చు, కానీ మన కాన్సెప్ట్ అనేది అది కాదు. Sari number three.
సిస్టర్స్, నేను ఈ- ఈ లాంగ్ది హారం వేసుకున్నాను కదా, ఈ హారం నేను మీకు సపరేట్ సపరేట్గా చూపిస్తాను. ఇది సపరేట్ రేట్, మళ్ళీ చిన్నది సపరేట్ రేట్. చిన్నదానికి ఇయర్ రింగ్స్ వస్తాయి, పెద్దదానికి కూడా ఇయర్ రింగ్స్ వస్తాయి. సపరేట్ సపరేట్గానే ఇచ్చారు మనకి షోరూమ్ వాళ్ళు కూడా. ఒకటి వేసుకున్నా కూడా చాలా నిండుగా ఉందండి. ఈ పెద్దది ఉంది కదా, ఈ పెద్దదాన్ని కొంచెం ఆ, ఇట్లా మొత్తం ఇలా పెట్టేస్తే కనుక మీకు చిన్నగా కూడా అవుతుంది. అంటే టూ ఇన్ వన్ లాగా కూడా వేసుకోవచ్చు మీరు. లేదు లాంగ్ హారమే కావాలి సపరేట్గా అనుకుంటే కనుక మొత్తం లాస్ట్ చైన్ వరకు పెడితే మీకు ఇంకా కిందకు కూడా వస్తుంది. దీంట్లో ఆ, లక్ష్మీదేవి అమ్మవారిది ఎక్కడా కూడా లేదు అండి. మనకి ఎమరాల్డ్స్ ఇచ్చారు, రూబీస్ ఇచ్చారు, పర్ల్స్ ఇచ్చారు, వైట్ కలర్ స్టోన్స్ కూడా ఇచ్చారు. అక్కడక్కడ మనకి అంకట్స్ని కూడా డిజైన్ చేశారు. ఇప్పుడు నేను వేసుకునే ఈ లాంగ్ హారం చూస్తున్నారు కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది అనమాట. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ఇవే వస్తాయి. కిందంతా కూడా మనకి సౌత్ సీ పర్ల్స్ ఇచ్చారు. అయితే ఆ, దీంట్లో ముస్లిం సిస్టర్స్ మనకి యానిమల్స్ కానీ బర్డ్స్ కానీ ఉన్నవి వేసుకోరు కాబట్టి ఆ, ఇక్కడ మనకి షేప్ అలా కనిపిస్తుంది కానీ నాకైతే పెద్దగా తెలియట్లేదు. జస్ట్ ఊరకే షేప్ లాగా అనిపిస్తుంది అంతవరకే. ఓకేనా? క్లారిటీ కనిపిస్తుందా? దీనికి సంబంధించి దీనికి సంబంధించి స్నాప్ పెడతాము అండి మన వాట్సాప్ స్టేటస్లో, అలాగే వాట్సాప్ గ్రూప్లో. ఒకసారి మీరు జూమ్ చేసి డిజైన్ చూసుకున్న తర్వాత మాత్రమే తీసుకోండి. ఇది కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఈ లాంగ్. ఇది వచ్చేసరికి మనకి సపరేట్గా సేల్ చేసినందుకు వన్ థౌజండ్ త్రిబుల్ నైన్ అలా సేల్ చేస్తున్నారు. కానీ మన దగ్గర ఎలా చూసుకున్నా కానీ ఒకవేళ మనం ఆ, తక్కువ వేరే మార్జిన్ వేసుకున్నా కానీ వేరే వాళ్ళు మీకు ఎట్లా లేదన్నా కూడా రెండు మూడు వందలు అయితే పక్కాగా మీకు తేడా అయితే వస్తుంది. ఈ లాంగ్ హారం కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. అలాగే షార్ట్ కూడా ఉంది, షార్ట్ కూడా చూపిస్తాను. నేను వేసుకున్నాను, ఇది చిన్నది ఉంది కదా, ఇదిగోండి ఈ చిన్నది కరెక్ట్గా చూపించమా. చిన్న హారం ఉంది కదా, చిన్న హారం కూడా సేమ్ యాజ్ it is అండి, సేమ్ అన్నమాట. సపరేట్ సపరేట్గా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది షోరూమ్ వాళ్ళు మనకి ఇచ్చింది కూడా సపరేట్గానే మనకి సప్ ఇచ్చారు, అంటే సపరేట్ సపరేట్గానే మనం తీసుకొచ్చాం. మామూలుగా అయితే సెట్ వైజ్ వస్తుంది కదా, అలా లేదు. ఇది కూడా ఇంకా కావాలి అంటే నెక్కి ఫుల్గా ఇలా దగ్గరకి పెట్టేసుకుని లాంగ్ హారం కూడా వేసుకోవచ్చు. అలా కాకుండా ఇంకా కొంచెం పెద్దగా కావాలి అంటే కూడా మనకి వెనకాల ఇంకా ఈ ఈ అడ్జస్ట్ చేసుకునే రింగ్స్ ఉన్నాయి కాబట్టి మీరు చేసుకోవచ్చు. ఇది ఒక్కటి వచ్చేసరికి నైన్ ట్వంటీ రూపీస్. ఇది మీకు బయట సేల్ చేసేది థర్టీన్ నైంటీ నైన్ సేల్ చేస్తున్నారు. రెండు కలిపి వేసుకుంటే నిండుగా ఎలా ఉంటుంది అనేది మీరు చూసుకోవచ్చు. రెండు కలిపితే కనుక మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ సపరేట్ సపరేట్గానే మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇవి వచ్చేసరికి మనకి స్క్రూ టైప్ కాదు, బ్యాక్ సైడ్ మనకి పుష్ బ్యాక్ మోడల్ వస్తుంది అనమాట. ఇప్పుడు స్క్రూ స్క్రూ టైప్ అసలు సేల్ చేయట్లేదు, కొంచెం స్టాప్ చేసేసారు. ఓకేనా? ఇప్పుడు నేను ఇంకొకసారి మీకు చూపిస్తాను.
శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీసుకోండి. లాస్ట్ టైం ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఒక శారీ తీసుకున్నాను అన్నాను కదా, ఈ కలర్ కాంబినేషన్ శారీ అండి. మన రీల్ కూడా ఉంటుంది నా దాంట్లో, పర్సనల్ దాంట్లో. కాకపోతే డిజైన్ చేంజ్, కలర్ కాంబినేషన్ అంతా సేమ్ యాజ్ it is వస్తుంది, కానీ డిజైన్ చేంజ్ వచ్చింది. ఫస్ట్లో మనకి కొంచెం చిన్న డిజైన్ ఇచ్చారు. సెకండ్ టైంకి వచ్చేసరికి second time and third time ఒకటే డిజైన్ అనమాట. కొంచెం పెద్దగా వచ్చింది, ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. Pink and light baby pink and dark pink కలర్లో ఇచ్చారు, విత్ సీక్వెన్స్ వర్క్తో యాడ్ చేశారు రెండు వైపులా కూడా. ఈ బోర్డర్ మీకు క్లారిటీగా కనిపించట్లేదు కదా సిస్టర్, ఐరన్ చేస్తే నీట్గా ఇలా నీట్గా బోర్డర్ అంతా కూడా హైలైట్ అవుతుంది. చూసారా ఎలా ఉంటుందంటే ఇది రా మెటీరియల్ లాగా మనకి ఇచ్చేస్తారనమాట. ఎలా అయితే మనకి డైయింగ్ చేసిన తర్వాత నార్మల్గా కొంచెం ఇట్లా లాగి మనకు వస్తుంది కదా, అలాగే మనకి పంపించేశారు. ఇది వచ్చేసరికి మా షోరూమ్ వాళ్ళు కూడా అడిగారు, ఐరన్ చేసి పంపించమంటారా అన్నీ అనేసి. వద్దు అని చెప్పాను. ఫినిషింగ్ చేసి పంపించమంటారా అంటే వద్దని చెప్పేసా. ఎందుకంటే దానికి వాళ్ళు ఎక్కువ వేసేస్తారు. ఎట్లా లేదన్నా షోరూమ్ వాళ్ళు ఒక రెండు వందలు మూడు వందలు అన్నా వేస్తారు కదా, వేసేసరికి మనకి అది కూడా బడ్జెట్లో ఎక్కువే కదా అండి. సో అందుకోసమని చెప్పి నేను వద్దని చెప్పేశాను. నంబర్ వచ్చేసి ఫోర్. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ కావాలి. అలాగే ఇవి డార్క్ కలర్స్ కాబట్టి డ్రై వాష్ కూడా చేయించుకోవడం మర్చిపోవద్దు. దీని మీద కూడా మనకి పింక్ కలర్తో ఇలా light and dark colour pink కలర్తో మనకి శారీ మొత్తం కలర్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ డార్క్ కలర్ మీద మనకి ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఎంత మంచిగా అయితే కనిపిస్తుందో. అలాగే దీనికి కూడా ఎడ్జ్లో పళ్ళులో మనకి ఇలా ఇచ్చారు. ఇందులోనే ఇది మనకి blouse part grape colour, same colour కాంబినేషన్తోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. టోటల్గా మనకి దీంట్లో టెన్ కలర్స్ అయితే ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. శారీ నెంబర్ సిక్స్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. సెకండ్ టైం వీడియో చేసేటప్పుడు మాత్రం నేను కట్టుకున్న శారీ రెడ్ కలర్ అండి, కేక ఉంది శారీ అయితే తెలుసా. ఈ రెడ్ కలర్లో మనకి సింగిల్ కలర్స్ చాలా అంటే చాలా బల్క్లో కూడా వచ్చాయి, షోరూమ్ వాళ్ళు చెప్పారు. కానీ నేను తీసుకోలేదు అండి. ఎందుకంటే మనకి అన్ని కలర్స్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి కాబట్టి మళ్ళీ రెడ్ మీదనే ఎందుకు కాన్సన్ట్రేషన్, ఇక అలా సింగిల్ కలర్ పెట్టారంటే ఊరంతా అవే ఉంటాయి అన్నట్లు నేను తీసుకోలేదు. ఇది కూడా కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఐరన్ చేస్తేనే వీటి లుక్ అనేది బయటపడుతుంది, నేను మరీ మరీ చెప్తున్నాను. ఇది కూడా మనం డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్. సిస్టర్స్ శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ అండి. ఇది లైట్ మెహందీ గ్రీన్ కలర్. నేను ఏ కలర్ అయితే చెప్తున్నానో కొంచెం వినండి, ఎందుకంటే కొన్ని కలర్స్ వచ్చేసరికి కెమెరాకి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది మనకి లైట్ మెహందీ గ్రీన్ కలర్లో వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది డిజైన్ అయితే. ఇక్కడ ఈ ఒక్క కలర్లో మాత్రమే మనకి రెండు రకాల పూలు ఇచ్చారు ఎంబ్రాయిడరీ వర్క్లో. ఇది కనకాంబరం కలర్ లాగా కనిపిస్తుంది కదా, ఇంకొకటి వచ్చేసరికి పింక్ కలర్ ఇచ్చారు సిస్టర్. కాబట్టి మీరు ఏ కలర్ ఫ్లవర్ అయినా వస్తుంది పర్వాలేదు అనేలాగా మాత్రమే ఆర్డర్ చేసుకోండి. అది కనకాంబరం రావచ్చు, లేదు అంటే పింక్ కలర్ కూడా రావచ్చు. ఓకేనా?
పెద్ద తేడా అయితే ఏం కనిపించట్లేదు. ఇదిగోండి కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న బుటీస్ వీవింగ్తో మనకి ఇలా అయితే ఇచ్చారు. నేను నంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడుతున్నాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా. అలాగే మేము వీడియోకి కూడా మాకు గుర్తుగా, అంటే ఈ వీడియోలో పాత వీడియోలోవా ఇవా అనేది గుర్తుగా మేము ఒక చిన్న వన్ నెంబర్ అని కూడా పెట్టుకుంటున్నాము, అంటే ఇది కొత్త వీడియో అన్నట్టు. Sari number seven. Sari number వచ్చేసి ఎయిట్ నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ వచ్చేసి ఇది ఏ కలర్ చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. రియల్ కలరే కనిపిస్తుందా? ఓకే, మీకు కెమెరాలో ఏ కలర్ అయితే కనపడుతుందో సేమ్ యాజ్ these colour అనమాట. లైట్ కలర్, కూల్ కలర్, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఐరన్ చేస్తేనే దీని లుక్ అనేది మీకు బయటకు వస్తుంది. మీరు ఐరన్ చేసుకుంటేనే మీకు బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఐరన్ చేసేసరికి అంటే నేను గట్టిగా లాగి పట్టుకునేసరికి మీకు డిజైన్ చక్కగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. ఇది కంటిన్యూ బుటీ ఏం కాదండి, కట్ బుటీ లాగానే వస్తుంది వెనకాల, అంటే పట్టేయడం అలా ఏమీ ఉండదు. శారీ నంబర్ కూడా నేను మళ్ళీ ఒక్కసారి పెడతాను. Sari number eight. Sari number nine నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ వస్తుందండి, వంకాయ కలర్ అంటారు కదా ఆ కలర్, కొంచెం బ్లూ కలర్ లాగా కూడా ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది కూడా మనకి డ్రై వాష్ కంపల్సరీ కావాలి, ఎందుకంటే డార్క్ కలర్ కాబట్టి. డ్రై వాష్ ఉంటే కనుక మీకు చక్కగా శారీ ఫస్ట్లో కొన్నప్పుడు ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లోనే కంటిన్యూ అవుతుంది అనమాట, ఎన్ని వాషెస్ తర్వాత అయినా కూడా. ఇది మనకి బ్లౌజ్, బుటీస్ మోడల్లో బ్లౌజ్. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక కలర్ ఉంది, ఆ కలర్ కూడా మేము చూపిస్తాము. పోస్టల్ అయితే మేము తీసుకోవట్లేదు, ఓన్లీ డిటిడిసి మాత్రమే తీసుకుంటున్నాము. ప్రాసెస్ కూడా ఒకసారి చెప్తాను సిస్టర్, ఆ ప్రాసెస్ కూడా ఒకసారి వినండి. మీకు ఏదైతే మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుంటారో ఆ స్క్రీన్ షాట్ ఇక్కడున్న నంబర్స్లో ఒక నెంబర్కి పెట్టండి. పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే కనుక వాళ్ళు మీకు ఉంది లేదు అనేది చెప్పేస్తారు. ఉంది అంటే కనుక పే మీరు చెప్తారు కదా మీ సైడ్ నుంచి కన్ఫర్మేషన్, అది మీకు స్కానర్ పంపిస్తారు. ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీ పే చేయకపోతే ఇంకెవరైనా అడుగుతుంటే కనుక ఇచ్చేస్తామండి. మీరు పే చేయమన్నారు, స్కానర్ పెట్టారు కదా అని మీకు వన్ అవర్ తర్వాత మీరు పే చేశారనుకోండి, ఆ చీర ఉండదు, మళ్ళీ ఆ మనీ మేము రిటర్న్ చేయడానికి టైం పట్టేస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఎక్కువ టైం అయితే పట్టదు కదా స్కానర్కి పే చేయడానికి, ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం మేము హోల్డ్ చేసి పెట్టగలం. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక కలర్ ఉంది, ఆ కలర్ చూపిస్తాను. శారీ నెంబర్ టెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. మంచి ఎల్లో కలర్కి పింక్ కలర్తో మనకి చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఒకసారి మ్యాట్ మీద మీకు చూపిస్తాను, డిజైన్ కానీ కలర్ కానీ ఒక్కసారి చెక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ ఇలా వచ్చిందనమాట. మనకి స్టాక్ ఎంత ఉంది అనేది కూడా నేను మీకు మెన్షన్ చేశాను. మనకి రావడం అయితే త్రీ హండ్రెడ్ శారీస్ వచ్చాయి. కాకపోతే మా పిల్లలు ఆల్రెడీ సెకండ్ వీడియోలో కూడా ఇదే డిజైన్ కదా అండి లాస్ట్ టైము సేల్ చేస్తారనమాట. మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక వన్ ఫిఫ్టీ శారీస్ వరకు శాంపిల్కి ఉండొచ్చు, ఓకేనా.
కలర్ కాంబినేషన్ ఇలా వచ్చింది, బాగుంది శారీ మాత్రం. మళ్ళీ ఒకసారి నంబర్ పెడతాను, last and final sari number ten. Colours అన్నీ చూస్తారు కదా, ఒక్కొక్క కలర్ ఏదైతే మీకు నచ్చుతుందో ఆ స్క్రీన్ షాట్స్ అయితే పెట్టండి. అమౌంట్ పే చేసేది కూడా స్కానర్కి మాత్రమే పే చేయాలి, ఓకేనా? మనకి ప్యాకింగ్స్ అయితే టైం పడుతుంది. ఇప్పుడు ఈరోజు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మినిమం టూ డేస్ అయితే పక్కాగా పడుతుందండి. ఈ రోజు కౌంట్ తీసేయండి, ఈ రోజు లెక్కలోకి రాదు, రేపు ఎల్లుండి వరకు టైం అయితే పడుతుంది. మేము ప్యాక్ చేయగానే మీకు ప్యాక్ ఫోటో పెడతాం. ప్యాక్ ఫోటో మీద డేట్ ఉంటుంది, ఎప్పుడు మేము డిస్పాచ్ చేస్తున్నాం అనేది, దాని మీద ట్రాకింగ్ నెంబర్ కూడా ఉంటుందండి. ఓన్లీ డిటీడీసీ సర్వీస్ మాత్రమే. Love you all. Like చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఎక్కడ కూడా మేము కమెంట్స్ ఆఫ్ చేసుకోలేదు. ఇన్స్టాగ్రామ్లో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా కమెంట్స్ ఓపెన్లో ఉంటాయి. మీ ఒపీనియన్ మాకు కావాలి కాబట్టి. Thank you.